గ్రామ సుస్థిర అభివృద్ధికి ప్రభుత్వం కొన్ని లక్ష్యాలు రూపొందించింది. ఆ లక్ష్యాల్ని వివరించడానికి గ్రామ సర్పంచులకు, గ్రామ సెక్రటరీలకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని స్థానిక మండల ప్రజా పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో మంగళవారం ఎంపీడీఓ సుగుణ ప్రారంభం చేశారు. మన జాతిపిత మహాత్మా గాంధీ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాల వేసి వారి సేవల్ని ఘనంగా స్మరించుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు థీమ్ 5 క్లీన్ అండ్ గ్రీన్ విలేజ్గా తీర్చిదిద్దడానికి జిల్లా స్థాయిలో కొంతమంది శిక్షణ ఇచ్చారని ఎంపీడీఓ తెలిపారు. మన మండలం నుండి కాకుండా సెక్రటరీలు శిక్షణ పొందిన వారిలో ఉన్నారు. శిక్షణ పొందిన వారు మండలంలోని ప్రజానికానికి తెలియజేయడానికి సెక్రటరీలకు, సర్పంచ్లకు శిక్షణ ఇచ్చారు. లక్ష్య సాధనలో ప్రజలను భాగస్వామ్యం చేయాలని కోరారు. పచ్చదనం, పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఇందులో కమ్యూనిటీ భాగస్వామ్యం ఎంతో అవసరమన్నారు. గ్రామ పరిశుభ్రతకు 17 లక్ష్యాలను ప్రభుత్వం రూపొందించిందన్నారు. అందులో ముఖ్యంగా పేదరిక నిర్మూలన, అసమానత లేని సమాజం నిర్మించడం, ఆకలి చావులు లేకుండా చూడడానికి కమ్యూనిటీ భాగస్వామ్యం కల్పించడం, లింగ వివక్షత లేకుండా చూడడం, పరిశ్రమలు స్థాపించడం మొదలగు వాటిపై ప్రజల్ని చైతన్యపరచాలని సూచించారు. అనంతరం మండల తహసీల్దార్ కరుణకుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొని పలు సూచనలు చేశారు. బ్లడ్ బ్యాంక్ వారి సారథ్యంలో బుధవారం దుర్గి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో రక్తదాన శిబిరం ఉంటుందని, రక్తదానం చేసే వ్యక్తులను ఐడెంటిఫికేషన్ చేసి రేపు సాయంత్రం కల్లా పేర్లు గుర్తించి తహసీల్దార్ కార్యాలయంలో లిస్టు సమర్పించాలన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో ఏవో శివప్రసాద్, విఓ పిఆర్డి రాజు, సర్పంచ్లు, సెక్రటరీలు పాల్గొన్నారు.
మండలంలో థీమ్ 5 క్లీన్ అండ్ గ్రీన్ అనే ఒక అంశం మీద ట్రైనింగ్ క్లాసులు జరపమని మన ప్రభుత్వం వారు మనకు తెలియజేస్తున్నారు. ఆల్రెడీ మన మండలం నుంచి సెక్రటరీ గారు షేక్ గారు పోయి ట్రైనింగ్ అయ్యి వచ్చారు. అలాగే డిప్యూటీ ఎంపీడీఓకి నాకు కూడా మన 2 రోజులు guntur జిల్లా పరిషత్ హాల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇదే థీమ్ పైన ఈరోజు సర్పంచులకి, ఉప సర్పంచులకి మరియు సెక్రటరీలకి డిఎల్ నోటెడ్గా ఉండాల్సిందే. కాబట్టి మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మాకు తెలియదు, మేము చేయలేదు, మేము చూడలేదు, ఈ నెగిటివ్ ఆన్సర్స్ ఇస్తే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఒప్పుకోవట్లేదు. ఎక్కడి నుంచి కూడా పైనుంచి కింద వరకు కూడా ఎవ్వరు మాకు రోజుకి మినిమం 4 వెబెక్స్లు వస్తున్నాయి. నేను ఇంటికి 8ంటికి ఇంటికి పోయిన దాకా కూడా నాకు వెబెక్స్ వస్తూనే ఉంటుంది. వీళ్ళందరూ కూడా మనం చెప్పే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మనం పాటించి మనం జాగ్రత్తగా ఈ శానిటేషన్ ఈ 3 నెలల కాలాన్ని ఎలాంటి డిసీజ్ నమోదు కాకుండా జాగ్రత్త పడాలి. జరుగుతుందా? జరుగుతుంది. కాబట్టి ప్రతి సెక్రటరీ శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ వర్షాకాలం అయిపోయే వరకు, ఈ అంతా మొత్తం జనవరి ఫిబ్రవరి వచ్చే వరకు మన మండలంలో ఎలాంటి అనారోగ్య పరిస్థితులు కానీ డిసీజెస్ కానీ నమోదవకుండా ఎక్కడైనా ఇప్పుడు మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, మేము వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా పక్కన ఏదన్నా గార్బేజ్ హీప్స్ ఉన్నా చెత్త కుప్పలు ఉన్నా అక్కడ ఆపి ఆ ఫోటో తీసి కన్సర్న్ సెక్రటరీ చూపించి అది క్లియర్ చేయించమన్నారు. నిన్న మాకు సిఓ గారు క్లియర్గా చెప్పిన మీటింగ్లో చెప్పిన విషయం.
రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా లాస్ట్ వీకే మనకి క్యాంప్ అరేంజ్ చేయమని ప్రొసీడింగ్స్ ఇచ్చారు జిల్లా కలెక్టర్ గారు. ఆ యొక్క ప్రొసీడింగ్స్లోని ముఖ్యాంశాలు ఏంటంటే, ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న మండల స్థాయి అధికారులందరినీ కూడా కోఆర్డినేట్ చేసి వారి ద్వారా గ్రామాల్లో అవేర్నెస్ కల్పించి రేపు కానీ ఎల్లుండి కానీ 2 డేస్ ఇచ్చారు. రేపు కానీ ఎల్లుండి కానీ మన క్యాంపు మండల స్థాయిలో అరేంజ్ చేయాలి. ఈ క్యాంపులో లాస్ట్ టైము మనకి వినుకొండలో చేశారు. లాస్ట్ వీక్ వినుకొండలో చేసినప్పుడు 40 యూనిట్స్ వరకు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి ఉన్న సర్పంచ్లు కానీ, అదేవిధంగా ఇతర శాఖల అధికారులు కానీ, పంచాయతీ తరఫున ఉన్న సిబ్బంది కానీ, అదేవిధంగా వివిధ గ్రామాల్లో ఉన్న ఆర్గనైజేషన్స్, సోషల్ యాక్టివిటీస్ ఆర్గనైజ్ జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల కలిగే లాభాల గురించి కూడా వారికి ఆల్రెడీ మీ హెల్త్ డిపార్ట్మెంట్లో చెప్పే ఉంటారు. దీంట్లో కండిషన్స్ ఏంటంటే ఏదైనా పర్మనెంట్ డిసీజెస్ ఎవరైనా ఉన్న వాళ్ళు అనర్హులుగా ఉన్నారు. అదేవిధంగా షుగర్, బీపీ ఉన్న వాళ్ళు ఇవ్వకూడదు. అదేవిధంగా ఎవరికైనా గతంలో బ్లడ్ ఇచ్చి ఉంటే, అంటే 3 months, with in the 3 మంత్స్లో ఎవరైనా బ్లడ్ ఇచ్చి ఉంటే వాళ్ళు కూడా ఇవ్వడానికి లేదు. కాబట్టి వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఈ హెల్త్ డిపార్ట్మెంట్ మీ దగ్గర ఏఎన్ఎం వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని యూత్ ఎవరైనా ఆసక్తి కలిగిన వారు ఉంటే వాళ్ళందరూ కూడా మనం కూడా ఇవ్వచ్చు. డిపార్ట్మెంట్ సైడ్ నుంచి నేను ఇవ్వచ్చు, మీరు ఇవ్వచ్చు, ఆసక్తి ఉండాలి. కాబట్టి అందరూ కూడా ఈ పర్మనెంట్ డిసీజెస్ లేని వాళ్ళందరూ కూడా ఈ బ్లడ్ డొనేషన్ చేయవలసిందిగా కోరుతున్నాను.